పెళ్లయిన ప్రియురాలు పెళ్లి కాని ప్రియుడు పార్ట్ 4. వీర్, కేవలం ఒక ఫ్రెండు, ఒక స్నేహితురాలు ఆపదలో ఉంది అంటే అలా హెల్ప్ చేస్తాను. కానీ మీ నుంచి నేను మీ మంచిని, మీ జీవితాన్ని, మీ ఆలోచన విధానాన్ని గౌరవిస్తూ మీరు హ్యాపీగా మీ భర్తతో ఉంటారని ఉండటానికి ప్రయత్నించటానికి, మీరు హ్యాపీగా మీ మనసుకు నచ్చినట్టు బ్రతకటానికి సపోర్ట్ చేస్తాను. కానీ నాకు మాత్రం ఒక అగ్రిమెంట్ కావాలి. అలా మీరు రాసిస్తాను అంటే మీ సపోర్టుగా ఉంటాను అన్నాడు. అలేఖ్య, అగ్రిమెంట్ ఏంటి అన్నది. వీర్, ఎలాగూ ఇందాక నేను రాకపోతే మీరు చనిపోయేవారు. అది మీ ఇష్టంగా మీకు అక్కడ లైఫ్ ఎండ్ అయింది. ఇప్పటి నుంచి మీరు ఎప్పుడు నేను చనిపోయాను అనేలా బ్రతకాలి అంటే ఏం చేయాలి అని ఆలోచించండి. అది మీ ఇష్టానికి, మీ మనసుకు హ్యాపీ అనిపించాలి. ఏ బంధాలు లేవు నాకు నేనే అనేలా బ్రతుకుతూ నీ జీవితాన్ని నీకు నచ్చినట్టు రూపుదిద్దుకుంటూ ఉండు. అలా ప్రయత్నించేటప్పుడు మళ్ళీ చావాలి అనిపించినప్పుడు ఇక ఆ లైఫ్ నాది కాదు వీరిది అన్న ఆలోచన మీకు ఉండాలి. అంటే ఇంకోసారి చావు ప్రయత్నం చేయకూడదు. ఇక మీరు జీవితంలో బ్రతకలేరు అన్నప్పుడు ఈ జీవితాన్ని నాకు ఇచ్చేయండి, నా ఇష్టం వచ్చినట్టు వాడుకుంటాను అన్నాడు. అలేఖ్య పెద్ద పెద్ద గుడ్లు వేసుకుని చూస్తూ నన్ను వాడుకోవటం ఏంటి అన్నది. వీర్, అమ్మ వాడుకోవటం అంటే నిన్నేదో చేస్తాను అని కాదు, ఇక నీ జీవితం నీది కాదు. అయినా కానీ నీకు నువ్వు బ్రతకటానికి ఇంకొక అవకాశం, అందులో కూడా బ్రతకలేనప్పుడు అది నాది అన్నాడు. అలేఖ్య, అసలు మగవాడు సపోర్టు లేకుండా ఎలా అంటుంటే మీరు ముందు వీర్, ముందు నీకు నువ్వు బ్రతకాలి అనే ఆలోచన తెచ్చుకున్నాక తరువాత నీకు నచ్చిన జీవితం. అయినా పద్దాక నీ జీవితాన్ని ఎవరి చేతిలోనో పెడతాను అని ఎందుకు అంటున్నావు? నీ జీవితాన్ని నీకు నచ్చినట్టు నీ మనసుకు నచ్చినట్టు తీర్చిదిద్దుకో. నువ్వు నువ్వే ఏక్ నిరంజన్. నీ మనసుకు నచ్చినట్టు తప్పుగా బ్రతికినా ఒప్పుగా బ్రతికినా అది నీ ఇష్టం. ఇలా కుటుంబాలతో పోరాడతావో సమాజంతో పోరాడతావో నీకు నువ్వు ప్రూవ్ చేసుకో. ముందు నువ్వు నిన్ను గెలువు. ఆ గెలుపు నీకు ఇచ్చే తృప్తితో నీ జీవితం ఎలా ఉంటే అలా మలుచుకుందువు. నిన్ను నువ్వు గెలవలేను అన్నప్పుడు నా జీవితం నాది, నీ జీవితం నాది అన్నాడు.
అలేఖ్య, మీరేం చేసుకుంటారండి అన్నది. వీర్ నవ్వుతూ, అది నా ఇష్టం, అలా అని మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టను, కానీ ఆ జీవితం మాత్రం నాది అన్నాడు. అలేఖ్య, నేను నేను పోరాటానికి ప్రయత్నిస్తా, అక్కడ కూడా విఫలమైతే అప్పుడు ఆలోచిస్తా అని ఇద్దరూ మాట్లాడుకొని, వీరు ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ దింపాలి చెప్తే దింపి వెళ్ళిపోతా అన్నాడు. అలేఖ్య భారంగా శ్వాస తీసుకుని, మా అక్క వాళ్ళ ఇంట్లో దింపండి అన్నది. వీర్ ఆశ్చర్యంగా, అదేంటి, మీ నాన్న దగ్గర అన్నా లేకపోతే మీ హస్బెండ్ దగ్గర అన్నా కదా అంటుంటే అలేఖ్య, నాకు నేను పోరాడే గెలవాలి కదా, మా నాన్న నాకేం సపోర్టుగా ఉంటాడు అని నమ్మకం లేదు. మా బావగారు ఆడవాళ్ళని గౌరవిస్తాడు, ఆడపిల్ల బాధని అర్థం చేసుకుంటాడు. మా నాన్నగారి కంటే మా బావగారికి నా బాధ చెప్తే ఏం సలహా ఇస్తాడో అంటే వీర్ అలేఖ్యాని తీసుకుని వెళ్ళి వాళ్ళ అక్క ఇంట్లో డ్రాప్ చేసి, మీరు నాకు ఎనీ టైం ఫోన్ చేయవచ్చు, మీకు ఒంటరిగా అనే ఫీలింగ్ రాకుండా ఒక ఫ్రెండ్గా ఎప్పుడు తోడు ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. వీర్ తన ఇంటికి వెళ్ళే వరకు చాలా లేట్ అయింది. పాపని తీసుకుని వీర్ తలుపు కొడుతుంటే వీర్ ఆమె తలుపు తీసి, ఏంట్రా ఎప్పుడో వస్తాను అని ఎదురు చూసి చూసి ఇప్పుడే పడుకున్నాను అని వీర్ని చూస్తూ అటు చేతిలో ఉన్న పాపని చూసి, ఆ దరిద్రాన్ని కూడా పట్టుకొని వచ్చావా? దానమ్మ ఒకరిని మింగేసింది, ఇది దాని అమ్మని మింగేసింది. ఆ దరిద్రాన్ని తీసుకుని రావటానికి నీకెక్కడ బుద్ధి లేదు అని అంటుంటే వీర్ కోపంగా, అత్త చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మీరిక్కడ ఉండాలి అంటే ఇది ఇంటి మహారాణి, దీన్ని ఒక్క మాట ఎవరన్నా అన్నారనుకో 6 అడుగుల గొయ్యి తీసి పాతేస్తా, అత్త మామ అని కూడా చూడను, ఇష్టమైతే ఉండండి, కష్టమైతే తెల్లవారే వరకు మూటా ముల్లే సర్దుకొని వెళ్ళండి అని గట్టిగా గాండ్రించి పాపని ఎత్తుకొని తన గదికి వెళ్ళాడు. ఆ పసిదాన్ని బెడ్ మీద పడుకోబెట్టి వీర్ దాన్ని చూస్తూ, నిన్ను ఎత్తుకునే వరకు కూడా నాకు పసిపిల్లను పట్టుకోవటం రాదు, నీకు ఏ టైంలో ఏమి ఇవ్వాలో నాకు తెలియదు, ఈ డాడీని క్షమించమ్మా అంటూ దాని నుదుటిపై ముద్దు పెట్టి ఎన్నో ఆలోచనలతో వీర్ నిద్రలోకి జారుకున్నాడు. వీర్ గట్టిగా గద్దించే వరకు యమున ఉలిక్కిపడింది. వెనక భర్త కేసి చూసింది. అతను ముసిముసిగా నవ్వుతుంటే, చాలండి మూసుకొని పదండి అని గద్దించింది. యమున భర్త మురళి మనసులో, మొగుణ్ణి నోరు మూపించినంత ఇదిగా మేనల్లుణ్ణి మూపిస్తుందా? నువ్వేదో దర్పం చూపిద్దాము అంటే వాడి సొమ్ము నువ్వు తినుకుంటూ దర్పం చూపిస్తే వాడు ఊరుకుంటాడా? వాడేమైనా నీ అన్నలా అమాయకుడా అంటూ వాపోయాడు మనసులో.
అలేఖ్య అక్క బావ దగ్గరికి వెళ్ళి తన బాధ చెప్పుకుంది. అలేఖ్య అక్క కూడా ప్రభువుని ఇష్టానికి తిట్టి వాడిని రోడ్డుకు లాగాలి, వాడి బండారం అంతా బయట పెట్టాలి అని అరుస్తుంటే అలేఖ్య బావ, ప్రభులో మార్పు రావాలి, కానీ ప్రభు మరదల్ని బయటేస్తే ప్రభు ఇంకొక అమ్మాయిని చూసుకుంటాడు, ముందు అతని బుద్ధి బాగుండాలి అంటుంటే అలేఖ్య చూస్తూ చూస్తూ దీని జీవితాన్ని వాడు పాడు చేస్తుంటే ఎలా చూడాలండి, కనీసం మా నాన్న ఇచ్చినవి అయినా దీనికి ఇస్తే దీని బతుకు ఇది బతుకుతుంది కదా అంటుంటే అలేఖ్య, అక్క అతను మనకు ఇవ్వాలి అని ఆలోచనలో ఉంటే ఇచ్చి నన్నెప్పుడో గెంటేసేవాడు. అతను ఇవ్వాలి అన్న ఆలోచనలు లేడు. అవసరమైతే రేపు లేని నిందలు కూడా నాపై మోపి మనని అల్లరి పెడతాడు. అవసరమా? స్టేషన్లలో కోర్టులలో అంటూ తిరిగి మనం బయటపడటం తప్ప ఇక్కడ అక్కడి నుంచి రూపాయి రాదు అని మీకెంత చెప్పినా వినరు. ఏమో నా జీవితం ఎలా అయినా సాగని, నాకు నేను బ్రతుకుతాను అనుకుంటున్నా, అదే మీకు చెప్పాలని వచ్చాను అంటే అలేఖ్య, అక్క ఆగు, అసలు ప్రభు మరదలు మొగుడికి ఫోన్ చేసి వీడాట కట్టిస్తాను అంటూ దుబాయ్లో ఉన్న మరదలు మొగుడికి ఫోన్ చేసింది. అతని పరిస్థితి అంతా వివరించింది. అతనికి పరిస్థితి అంతా వివరించింది. అలేఖ్య అక్క చెప్పిన మాటలు మా అలేఖ్య జీవితం పాడవుతుందండి అని చెప్తుంది. దుబాయ్లో ఉన్న అతను, నా భార్యను నేను తప్పు పట్టను, తన అవసరాలు ఎక్కడో ఒక చోట తీర్చుకుంటుంది. నేను వచ్చినప్పుడు మేమిద్దరం బాగానే ఉంటున్నాము. ఆమెకు నన్ను వదిలి వెళ్ళాలని లేదు, నాకు ఆమెను వదులుకోవాలని లేదు. జీవితంలో ఎదగటానికి మాకు ఎడబాటు తప్పదు. ఎడబాటు ఉన్నప్పుడు ఎవరి అవసరాలు వాళ్ళకి ఉంటాయి. ఇక్కడ నా భార్యని బయట వేస్తే అస్సలే బాగుండదు. వీలైతే మీ ప్రభు మారితే తన దగ్గరికి వెళ్లకుండా మీరే చూసుకోండి అన్నాడు. అలేఖ్య అక్క మొహం మాడిపోయిన పెంకలా అయినది. అలేఖ్య బావ నవ్వుతూ, కొందరు భార్యాభర్తలు వాళ్ళకి ఇష్టంగా ఎలా ఉన్నా కానీ ఎవరిష్టానికి వాళ్ళు ఉండి వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ బయటపడకుండా చూసుకుంటారు. అలాంటి వాడు దుబాయ్ అతను. ప్రభు మరదలు ఏం చేసినా అతని కోసం అతని భార్యగా ఉంటుంది. అది వారిద్దరి మధ్య అండర్స్టాండింగ్. అలేఖ్య బావ అలేఖ్య అక్కతో, మనిద్దరం ఉంటున్నాము అంటే మనం ఒకరికి ఒకరం గౌరవించుకొని ఒకరి కోసం ఒకరు ఉంటున్నాము, అది మనిద్దరి అండర్స్టాండింగ్. కానీ అలేఖ్యకి అలా కాదు. ప్రభు తన ఇష్టానికి ఉంటాడు. అతనిని అలేఖ్య కట్టడి చెయ్యాలి అంటే కుదరనివ్వడు. అందుకని మారవలసింది అలేఖ్య.
ఆమె మారాలి, మారకపోతే వదిలేసుకోవాలి. అలేఖ్య మంచితనాన్ని అతను ఆసరాగా తీసుకొని అతని ఇష్టానికి అతను ఉంటూ రూపాయి కూడా ఇవ్వవలసిన అవసరం లేదు అనే ఆలోచనలో ఉన్నాడు. అలేఖ్య ఓర్చుకోగలిగితే తనతో ఉండాలి, లేకపోతే వదిలేసి రావాలి. ప్రభువైతే నేను మారను, నేను ఇంతే అంటాడు అంటే అక్కడ మారవలసింది అలేఖ్యే కదా అంటుంటే అలేఖ్య, అదే బావగారు నేను మారాలి అని చూస్తున్నా. నేను కూడా కుటుంబం సమాజం అంటూ చావుదాకా వెళ్ళాను. చచ్చి సాధించేదేముంది అని మరొక్కసారి జీవితంతో పోరాటటానికి వచ్చాను. నాకు నేను ఏదో ఒకచోట పని చేసుకుని బ్రతకాలి అనుకుంటున్నా. భర్త అవసరం నాకెంతుందో భార్య అవసరం అతనికి కూడా ఉంటుంది కదా. అతనికి నా అవసరం లేదు అన్నప్పుడు నాకు కూడా అతని అవసరం లేకుండా బ్రతికే ఆలోచన చెయ్యాలి కదా. అందుకే నేనే ఏదో ఒక పని చేసుకుంటూ నా పొట్ట నేను గడుపుకుంటాను. కానీ కాస్త నీడ కావాలి. అమ్మా నాన్న పద్దాక నన్ను వచ్చేశావు అనకుండా నా పని నేను చేసుకుంటూ నా తిండి నేను తింటుంటే అండగా ఉంటారు, మీరు చెప్తే వింటారు అని వచ్చాను. నేను చేసే పనికి ఇంటి కిరాయిలు కట్టుకునే అంత రావు కాబట్టి కేవలం నీడ అడుగుతున్నాను. మీరు నాన్నగారికి చెప్పి ఏ గోలలు ఏ రద్దులు లేకుండా నా పని నన్ను చేసుకుని ఇవ్వమని చెప్తున్నాను అని వచ్చాను. అలా అలేఖ్య బావ వాళ్ళ మామ గారితో చెప్పించి తనను కొన్ని రోజులు తన ఇష్టంగా బ్రతకనివ్వండి, ఇక మీరు ప్రభు గురించి మాట్లాడవద్దు అని చెప్పి తల్లిదండ్రుల దగ్గర అలేఖ్యాని పంపించాడు. అలేఖ్య చక్కగా ఒక షోరూంలో తనకు తాను సొంతంగా చూసుకుని పని చేసుకుంటుంది. అందరూ ఆమెను మొగుడికి అంత ఉంటే తిని ఉండలేక బయటికి వచ్చింది అని పొడవటం మొదలుపెట్టారు. అయినా కానీ అలేఖ్య ఆ రోజే చచ్చిపోయాను అనుకొని ఏది పట్టించుకోకుండా తన సొంతంగా కష్టపడి చేసుకుంటుంది. తన తిండి తింటుంది, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు అనుకుంటుంది. ఈరోజు ఎన్ని మాటలు అన్నవారు ఆ రోజు చనిపోయే రోజు వచ్చి కాపాడిన వాళ్ళైతే కాదు కదా. నా అంతటా నేను తింటుంటే బోడి సలహాలు ఇస్తున్నారు అని ఆలోచన అలేఖ్య చేయగలిగింది. మరుసటి రోజు వీర్ లేచాడు. ఆ పాపకి ఏం చేయాలో తెలియదు. కిందికి వచ్చి యమునతో, పాపని చూసుకోవటానికి ఒక మెయిడ్ కావాలి, ఇంట్లో ఏ పని అన్నా ఉంటే ఆపేసి పాప దగ్గరికి ఒకరిని రమ్మను అని ఆర్డర్ వేశాడు. యమున ఏదో చెప్పబోయేలోగా యమున కూతురు శిల్ప తల్లి చెయ్యి గట్టిగా పట్టుకుని ఆపేసింది. యమున కూతుర్ని విచిత్రంగా చూస్తుంటే శిల్ప, బావా పాపని మేము జాగ్రత్తగా చూసుకుంటాము అంటూ ఇంట్లో ఉన్న పని మనిషిని పంపించి పాపని తీసుకురా, దానికి స్నానం చేపించి పాలు పడదాము అని ఎంతో తీయగా ఎంతో వినయంగా చెప్పిందో.
వీర్ శిల్పను చూస్తూ thanks, నువ్వన్నా అర్థం చేసుకున్నావు ఆ బుజ్జిదాన్ని అని వెళ్ళిపోయాడు. శిల్ప, దాన్ని కాదు బావా నేను అర్థం చేసుకుంది, నీ మనసు అర్థం చేసుకున్నా. నిన్ను సొంతం చేసుకోవాలి అంటే నీకు అనుగుణంగా నడిచి నీతో పెళ్ళి జరిగాక అప్పుడు చెప్తా దాని గురించి. మా అమ్మకు అన్ని తెలివితేటలు లేకనే ఇప్పటి వరకు నన్ను ఈ ఇంటి కోడల్ని చెయ్యలేకపోయింది. ఇక నా తెలివితేటలు చూపిస్తా అంటూ తల్లితో ఒక మనిషిని మన వలలో వేసుకోవాలి అంటే అతను గయ్య గయ్య అంటుంటే మనం గయ్య గయ్య అంటే పని జరగదు. ఇప్పుడు నువ్వు బావా ఆ పాప కోసం కొట్టుకుంటూ ఉంటే జన్మలో నన్ను పెళ్లి చేసుకోడు. ఇన్ని రోజులు నీ తెలివితేటలు ఉపయోగించావు కదా, ఇక ఆపేసి కామ్గా ఉండు, బావని ఎలా నా వలలో వేసుకుంటానో చూడు అంటూ తల్లికి చెప్పి మరీ వెళ్ళింది శిల్ప. యమున ఆశ్చర్యంగా శిల్పను చూస్తుంది. ఏదేమైనా బిడ్డ ఈ ఇంటి కోడలు కావాలి. ఒకసారి ఫెయిల్ అయింది, ఈసారి ఫెయిల్ కాకుండా బిడ్డ తెలివితేటలకు నా తెలివితేటలు కూడా జోడించి జాగ్రత్తగా వీరిని బుట్టలో పెట్టాలి అని బాగా ఫిక్స్ అయ్యి సైలెంట్గా వెళ్ళిపోయారు. అలా శిల్ప వీరితో ఉన్నప్పుడు పాపని ఎంతో ఇదిగా చూసుకున్నట్టు తెగ నటించేస్తుంది. కానీ వీర్ పాపని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండడు. శిల్ప పనివారితో జాగ్రత్తగా పాప పనులు చేపిస్తుంది. కానీ శిల్ప అయితే ఇంతవరకు టచ్ కూడా చేయలేదు ఆ పాపని. అక్కడికే వీరికి చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే దాన్ని చూసుకోవటం ఎలానో వీరికి తెలియదు. అసలు అది ఎందుకు ఏడుస్తుందో తెలియదు. దాని కడుపులో పెట్టుకొని చూసుకుంటా అంటే ఎన్ని డబ్బులైనా ఇచ్చి చూసుకునేవారు ఉంటే వాళ్ళ చేతిలో పెడతాడు ఆ బుజ్జిదాన్ని. కానీ వీరికి ఇంతవరకు దాన్ని చూసుకునే అంత మంచివారు కనిపించలేదు. శిల్ప బుజ్జిదాని పనులు చేపిస్తుంది కానీ ఇంతవరకు చేతుల్లోకి తీసుకొని ముద్దు చేసింది లేదు. వీరు ఇన్ని గమనిస్తూనే ఉన్నాడు. అలా ఒకరోజు పాపను తీసుకొని అలేఖ్య చేస్తున్న షోరూంకి వచ్చాడు. అలేఖ్యాని అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు. అలేఖ్య వీరికి ఇప్పటివరకు ఫోన్ చేయలేదు, వీరు కూడా ఫోన్ చేయలేదు. అక్కడ అలేఖ్యాని చూస్తూ నవ్వుతూ పాపకి కావలసినవి మొత్తం ప్యాక్ చేయించు అని చెప్పి అలేఖ్యాని పరీక్షగా చూస్తూ అందరినీ చూస్తున్నాడు. అలేఖ్య తన పనిలో తాను ఉంది. కానీ ఆ షోరూమ్ మేనేజర్ అలేఖ్యాని ఏదో తినేసేలా చూస్తున్నాడు. అలేఖ్య అస్సలే పట్టించుకోవటం లేదు. అలా ఆ రోజు అలేఖ్య ఏ భావం లేకుండా మీరు చెప్పినవి అన్నీ ప్యాక్ చేసి ఇచ్చాను అని బిల్ చేసి పాపను ముద్దు చేసి, పాప కొద్దిగా తగ్గినది, ఒంట్లో ఏమైనా బాగా లేదా అని అడిగింది. వీర్, ఏమీ లేదు, డాక్టర్కి కూడా చూపించాను, కానీ తల్లి లేదు కదా, అందుకే అలా చిన్ని మనసుకు తెలిసిందేమో అని బాధగా అన్నాడు. ఆ క్షణం అలేఖ్య ఆ పాపని గుండెలకు పెట్టుకుని ముద్దు పెట్టి బాధగా వీరికి ఇచ్చేసి అక్కడ ఉండలేక వెళ్ళిపోయింది. ఆమె మనసులో ఏదో బాధ.
నాకు ఒక బిడ్డ కావాలి అంటే నా మొగుడు వద్దు అంటాడు. ఆ పసిదానికి తల్లిని లేకుండా భగవంతుడు చేశాడు. ఏంటో ఈ పాపిష్టి జన్మలు అనుకొని రోజంతా పాపం బాధగా షాప్లో ఉంది. వీరికి పాపని అతని చేతులకి ఇచ్చేటప్పుడు ఆమె పడే బాధ అతనికి అర్థమైంది. ఆ రోజు ఒక్క పూటే చూసింది, ఈరోజు చూసింది. పాప తగ్గింది అని చెప్పింది అంటే ఆమె ప్రతిదీ ఎంత జాగ్రత్తగా ఆలోచిస్తుంది అని మనసుకు సంతోషంగా అనిపించింది. పాపని తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ రోజు చాలా పొద్దుపోయేదాకా షాప్లోనే అయింది. ఇంటి దగ్గర పనులు ఉన్నవాళ్ళు త్వరగా వెళ్ళిపోయారు. ఓటీ కింద డబ్బులు ఇస్తారు అనేసి ఉండేవారు ఉన్నారు. అలా 10 దాటాక మెల్లిగా అలేఖ్య తాను కూడా వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉంటే ఆ మేనేజర్ అలేఖ్య దగ్గరికి వచ్చి, నీకు మీ వారు లేరు, రాత్రికి నేను రానా అన్నాడు. అలేఖ్యకి కోపం నషాలానికి అంటింది. కానీ తమాయించుకొని, రాత్రికి మీరు నా దగ్గరికి వచ్చేటట్లు అయితే మీ అడ్రస్ చెప్పండి, మీ ఆవిడ దగ్గరికి నేను కూడా ఒకరిని పంపిస్తా అన్నది. వాడు కోపంగా, ఏం మాట్లాడుతున్నావు, నా పెళ్ళం అటువంటిది కాదు అంటుంటే అలేఖ్య, నేను అలా రోజుకొకరితో తిరిగేదానిలా నా మొహాన ఏమన్నా రాసి పెట్టుకున్నానా, లేకపోతే నీకు ఏమైనా చెప్పానా? అలానే నీ పెళ్ళానికి కూడా మీరు నాతో ఉంటే ఆవిడకి మొగుడు కావాలి కదా, అందుకే పంపిస్తారా చెత్త నా కొడక, ముందు నీ పెళ్ళం నీకు ఉండేలా చూసుకో, పక్కోడి పెళ్ళం వదిలేసింది అది ఖాళీగా ఉంది అని అందులో వేలు పెట్టావనుకో నీ కొంపలో నీ పెళ్ళం కూడా ఉండదు అని కోపంగా వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.